ఫ్లైఓవర్ వైపు ట్రాఫిక్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఒకవైపు ఫ్లైఓవర్ పనులు మొదలైనా ఇంకోవైపు ట్రాఫిక్ ఎలా వెళ్తుందో. నేను ఈ వీడియో వచ్చేసి అరండల్పేట బ్రాడీపేట ఏరియా దగ్గర నుండి కొత్తపేట ఏరియా వైపు అయితే చూపిస్తాను. ప్రజెంట్ ఈ అరండల్పేట బ్రాడీపేట ఏరియా వైపు ఒక పిల్లర్ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే కొత్తపేట ఏరియా వైపు కూడా ఒక పిల్లర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ ఫ్లైఓవర్కి మొత్తం ఇరవై మూడు పిల్లర్లు అయితే ఉంటాయి. ఇరవై మూడు పిల్లర్లో pillar number one, pillar number twenty one పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి పిల్లర్ నెంబర్ ట్వంటీ వన్. అది ఈ పిల్లర్ నెంబర్ ట్వంటీ వన్కి వచ్చేసి డీప్ ఎగ్జావేషన్ నాలుగు పాయింట్ ఆరు ఐదు మీటర్ల డెప్త్ వరకు చేసి దీని ఫూటింగ్ అంటారు. కింద మీకు కనిపిస్తుంది చూసారా, అది మొత్తం వెడల్పు ఫూటింగ్ అంటారు, అంటే ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ పన్నెండు మీటర్లు ఉంటుంది. అలాగే దీని వెడల్పు వచ్చేసి అంటే స్ట్రైట్గా ఉన్న వెడల్పు వచ్చేసి ఏడు పాయింట్ ఐదు మీటర్ల సైజ్ అయితే ఉంటుంది. ఈ పిల్లర్ మొత్తం హైటు ఏడు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో అయితే ఉంటుంది. ఇది ఇరవై ఒకటో నెంబర్ పిల్లరు. దీని తర్వాత ఇంకో రెండు పిల్లర్లు అయితే వస్తాయి. దాంతో ఈ ఫ్లైఓవర్ ఎండ్ పోయి అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఇదంతా శంకర్ విలాస్ వైపు. Present pillar number one, pillar number twenty one start చేయడానికి గల రీజన్ ఏంటంటే ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వైపు ఎక్కువగా ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఆ ట్రాఫిక్ని ఆపకుండా ప్రజెంట్ ట్రాఫిక్ని ఒక పక్క వదిలేసి ఈ స్టార్టింగ్లో ఎండింగ్లో పనులైతే చేపడుతున్నారు. అలాగే ప్రజెంట్ కొత్తగా ఉన్న అప్డేట్ ఏంటంటే ఈ ఫ్లైఓవర్ వైపు పూర్తిగా ఆగస్టు తొమ్మిది నుండి ట్రాఫిక్ అయితే ఆపేసి పనులైతే ఇంకా స్పీడప్ చేస్తారని అయితే అంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్న pillar number twenty one works వచ్చేసి ఇంకో ఐదు రోజుల్లో కంప్లీట్ చేస్తారని అయితే అంటున్నారు. అలాగే కొంతమంది ఏంటంటే ఇది ఫ్లైఓవర్ కాదు ఆర్ఓబి అని అయితే అంటున్నారు. కొంతమంది ఇది ఫ్లైఓవర్ అని అయితే అంటున్నారు. ఇది ఫ్లైఓవర్ కమ్ ఆర్ఓబి అని అయితే అనొచ్చు. ఎందుకంటే మధ్యలో మీకు ఏదైతే పోర్షన్ కనిపిస్తుందో అది వచ్చేసి ఆర్ఓబి పోర్షను. అలాగే స్టార్టింగ్లో ఎండింగ్లో ఉన్న ఏరియా మొత్తం ఫ్లైఓవర్ పోర్షన్. ఇదంతా ఇంకా ఎక్కువగా చెప్పాలంటే ఫ్లైఓవర్ అని అయితే అనొచ్చు దీన్ని. ఈ కొత్తపేట ఏరియా వైపు మీరు చూడొచ్చు.